ఈ ఊరు వాళ్ళందరికీ ధన్యవాదాలు. మేము సంఘం నడపబట్టి రెండు సంవత్సరాల నుంచి నేను జాయిన్ అయ్యాను. అంతకుముందు నుంచే మా సంఘం ఎన్నో సంవత్సరాలుగా నడుస్తుంది. నేను వచ్చిన కాంచి నడుస్తుంది మంచిగా. మేము చాలా కేసుల్ని చేశాము. ఇప్పుడు దాంట్లో పరంగా ఆడపిల్లల్ని బయటికి రానియట్లేరు. ఇంకా కూడా పల్లెటూర్లలో ఆడపిల్ల గేటు దాటిపోవద్దు, నైట్ అయితే పోవద్దు అంటున్నారు. కొంచెం ఆడపిల్లలకి ధైర్యాన్ని ఇవ్వండి, ముందుకు నడవనియండి. మొన్న ఒక కేసు జరిగింది మా వదిన విషయంలో. ఆమె గబ్బా గబ్బా అక్కడ నుంచి వాచ్మెన్ పారిపోయి వచ్చింది. వస్తే నేను అన్నా, మనకంటూ ఒక సంఘం ఉంది, మనల్ని రక్షిస్తుంది, మనం రక్షణ చట్టం వైపు వెళ్దాము, బయటికి రా నువ్వు అని చెప్పేసి అని అంటే ధైర్యం చేసి బయటకు వచ్చింది. మేము ఆ కేసులో చాలా వరకు సక్సెస్ అయ్యాం. ఇట్లా ఆడపిల్లల్ని బయటికి పోనీయకుండా మాత్రం బంధించి ఉంచకండి. కొంచెం ఆడపిల్లల్ని కూడా స్వేచ్ఛ ఇచ్చి బయటికి రానియండి. ఇవాళ నేను ఈ మీటింగ్కి వచ్చే ఆడపిల్లనే, అట్లా ఆడపిల్లలకి ధైర్యం ఇవ్వండి కొంచెం. ఇంకా అదొకటి, మన సంఘంలో చేరితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన సంఘం మన కోసం పోరాడుతుంది. మన సంఘం ఇంకెవరు మీకు పరిచయాలున్నా సంఘంలో చేర్పించడానికి ట్రై చేయండి. మీరు చేరినందుకు కూడా మా ధన్యవాదాలు.
పాల్వంచ పట్టణ కమిటీ సభ్యురాలు శ్రావణి మాట్లాడింది. ఒక మహిళగా మీరు కూడా మాకు భవిష్యత్తు ఆ తరాల ముందుకెళ్ళటానికి మన అందరూ సహాయం చేయాలని చెప్పేసి మాట్లాడింది, దానికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇందులో మనకు అధ్యక్ష కార్యదర్శులు జిల్లా వ్యాప్తంగా మహిళా సంఘం కూడా మన సంఘంలో ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మహిళా సంఘం వచ్చి కూడా మాట్లాడుతుంది. అంటే ఇక్కడ ఎన్ని రాజకీయ పొలిటికల్ పార్టీలు చేయని అన్ని మన సంఘంలో ఉంటాయి అనేది మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై రజక, జై జై రజక.